Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing three B H K apartment ఫ్లాట్ని చూస్తున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన flat ఉంది. కిందంతా కూడా పార్కింగ్ ఏరియా, పైన ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి, east and west facing. So west అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. సో east facing అయితే అవైలబుల్గా ఉంది. ఎస్ఎఫ్టీ కూడా ఎక్కువ వస్తుంది. Total sixteen hundred twenty one square feet, పదహారు వందల ఇరవై ఒకటి స్క్వేర్ ఫీట్ వచ్చింది total S F T. So spacious rooms ఉన్నాయి, హాలు అండ్ పూజా రూమ్ వచ్చింది, సెపరేట్ పూజా రూమ్ అన్నీ ఉన్నాయి, lift, జనరేటర్ అన్నీ ఉన్నాయి అనమాట. సో అన్నీ కూడా ఇంక్లూడెడ్, ప్రైస్ ఏమీ ఎక్స్ట్రా కాదు. సో కంప్లీట్గా చెప్తాను. ఇది లొకేషన్ కూడా rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru లో ఉంది. Konthamuru మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. సో ఒక వన్ ట్వంటీ మీటర్స్ అట్లా వస్తుంది మెయిన్ రోడ్ నుండి. సో పెద్దగా దూరం అయితే ఏం కాదు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో దీనికి car parking ఉంది, lift ఉంది, జనరేటర్ ప్రొవిజన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ సేల్ అయినాయి, లివింగ్ కూడా ఉంది లోపల. సో ఇదంతా కూడా టోటల్ ఎస్ఎఫ్టీ పదహారు వందల ఇరవై ఒకటి వచ్చిందనమాట టోటల్ స్క్వేర్ ఫీటు. సో లోపల కార్పెట్ ఏరియా ఇన్సైడ్ కూడా బాగా వచ్చింది. So three bedrooms, three bathrooms ఉన్నాయి. సో ఇది పైన కారిడారు అండ్ ఈస్ట్ వెస్ట్ రెండు ఉన్నాయి ఫ్లాట్స్. సో ప్రజెంట్ అయితే east facing అవైలబుల్గా ఉంది, వెస్ట్ ఫేసింగ్ ఆల్మోస్ట్ సేల్ అయినాయి. ఒకవేళ మీరు కాల్ చేయండి, ఆ టైంకి ఎవరైనా డ్రాప్ అయినట్లు ఏమైనా ఉంటే ట్రై చేయొచ్చు, కానీ అన్నీ సేల్ అయిపోయినాయి అని తెలిసింది. సో ఇదంతా కూడా living room hall, twelve point six into twenty five point four T shape వస్తుంది హాలు. అండ్ ఇది ఎంట్రన్స్లోనే guest bedroom twelve point two into twelve point four వచ్చింది. అండ్ ఇది వచ్చేసి bathroom, guest bedroom attached bathroom, four into six, నాలుగు ఇంటూ ఆరు ఉంది. వెస్ట్రన్ కమోడ్ వస్తుంది దీనికి. అండ్ ఇది ఇంకో bedroom, children bedroom, twelve point four into twelve point six ఉంది. టాప్లంతా కూడా ఇన్సైడ్ పిఓపి సీలింగ్ వస్తుంది. పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్. సో దీనికి ఇది attached bathroom four into six ఉంది.
So geyser point, shower point అన్నీ ఉంటాయి అండ్ స్టోరేజ్కి ఉంది. సో టోటల్ ఎస్ఎఫ్టీ పదహారు వందల ఇరవై ఒకటి స్క్వేర్ ఫీట్ వచ్చింది total. East facing three B H K apartment flat. ఒక ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. Total four floors eight flats వస్తాయి. అండ్ ఇది balcony. సో balcony సైజ్ వచ్చేసి twelve point six into four point six ఉంది. సో అంతా కూడా అఫీషియల్ ఏరియానే, క్లాస్ ఏరియా, డీసెంట్గా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మెయిన్ ఏంటంటే రోడ్డుకి నడక దూరం. సో మీరు వాకబుల్ డిస్టెన్స్ చూసుకోవాలనుకుంటే రోడ్డుకి అయితే కనుక నడక దూరం ఇది. అండ్ ఇది master bedroom. Master bedroom size twelve point six into fourteen point three, పన్నెండు అడుగులు ఆరు అంగుళాలు వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగులు మూడు అంగుళాలు ఉంది. సో ఆల్మోస్ట్ అంతా వర్క్ రెడీ అయిపోయినట్టే, ఫినిషింగ్లో ఉంది. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ విత్ గ్రానైట్ ఫ్రేమ్తో ఉంది. సేఫ్టీ ఐరన్ గ్రిల్ కూడా వస్తుంది. ఇది master bedroom attached bathroom. So four into six point six ఉంది. దీనికి వెంటిలేషన్ విండో అన్నీ ఉంటాయి. సో ప్రొవిజన్స్ అయితే కామను, వెస్ట్రన్ కమోడ్స్ మూడు కూడా. Hot and cold water provision ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో చెప్పాను కదా, కార్పెట్ ఏరియా వచ్చేసి పదమూడు వందలు వస్తుంది, థర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వచ్చింది కార్పెట్ ఏరియా. సో ఇదంతా కూడా kitchen cum dining, eight point three into sixteen point six ఉంది. సో స్పేషియస్గా వచ్చింది. చాలామంది ఇట్లా అడుగుతున్నారు కదా, open type kitchen and dining. ఇక్కడ చూడండి, టేబుల్ మౌంట్, వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. కిచెన్లో స్టెయిన్లెస్ స్టీల్ సింక్ ఇవన్నీ కామను. అండ్ పైన కూడా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్. అండ్ ఇదంతా utility area four point four into nine point eight ఉంది. వాషింగ్ మిషన్ అది ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. వాషింగ్ సెక్షన్ అంతా ఇటు వస్తుంది. ఇది rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru లో ఉంది. Konthamuru మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్, నడక దూరం దగ్గరలో ఉంటుంది. అండ్ ఇది పూజా రూము. ఇంకా టైల్స్ అయితే వేయలేదు కానీ టైల్స్ వస్తాయి దీనికి. ఫోర్ ఇంటూ ఫైవ్ ఉంది, నాలుగు ఇంటూ ఐదు అడుగులు వచ్చింది పూజా రూమ్. సో దీని కాస్ట్ చెప్తున్నాను చూడండి, ఇది ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్, యాభై ఎనిమిది లక్షలు, నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి flat అది నచ్చి ఒకసారి లొకేషన్ అది చూసుకుంటే కనుక బార్గెనింగ్ ఉంది. లేదా మీరు కాల్ చేసి ఎంతవరకు ఆ రేట్ అవ్వచ్చు కూడా అడగవచ్చు. మనకి ఒక రేట్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు నియర్ బై అటు ఇటు చేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. మొత్తం చూడండి, lift దగ్గర కూడా ఇక్కడ వాల్కి టైల్స్ ఇవ్వడం జరిగింది కంప్లీట్లీ. అండ్ ఇది ప్రాపర్టీ డీటెయిల్స్ స్క్రీన్ షాట్ తీసుకోండి. కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి, ad number zero three double four. And ఇదంతా కూడా పైన టెర్రస్.
సో konthamuru లో ఇప్పుడు మోస్ట్లీ ఇండివిజువల్ హౌసెస్ ఏంటంటే నియర్ బై రోడ్ అయితే ఉండట్లేదు. నియర్ బై రోడ్డు మీకు కావాలి అనుకుంటే కనుక apartment ఫ్లాట్స్ అవైలబుల్గా ఉంటున్నాయి. సో ఇది త్రిబుల్ బెడ్రూమ్ flat కాబట్టి కాస్ట్ అయితే ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే ఉంది. ఇక్కడ జనరల్గా డబుల్ బెడ్రూమే ఒక ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయి కొన్ని కొన్ని ఏరియాస్లో, ఒక్కో ఏరియాలో ఒకలా ఉంటాయి. సో ఇది ఏరియా అది బాగుంటుంది, రోడ్డుకి దగ్గరగా ఉండడం బెనిఫిట్. అండ్ ఆపోజిట్గా కూడా రోడ్ సీసీ రోడ్డే, ఇళ్ల మధ్యలో ఉంది కాబట్టి ఎస్ఎఫ్టీ కూడా టోటల్ ఎస్ఎఫ్టీ పదహారు వందల ఇరవై ఒకటి వచ్చింది. And undivided land share forty four square yards ఉంది, నలభై నాలుగు గజాలు ఉంది. ఈ శానిటరీ ఐటమ్స్ వచ్చేసి జాన్సన్ అండ్ పైప్స్ వచ్చేసి ఆశీర్వాద్ అట్లా యూజ్ చేయడం జరిగింది. Asian company paints and P O P ceiling ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఈ ప్రాపర్టీ నుండి airport road main road Konthamuru main road one twenty meters ఉంది. Konthamuru highway junction four hundred meters, Konthamuru bus stand and police station seven hundred meters, Cashew emergency hospital nine fifty meters, Konthamuru S B and Manish function hall one point three K M, DMart and Kori market two point four K M, Laurel global high school two point seven K M, Godavari fourth bridge three K M, Tirumala school four point one K M, Lalacheruvu centre four point eight K M, Rajahmundry airport six point three K M, Rajahmundry R T C complex seven point seven K M, Rajahmundry railway station nine K M. So main ఏంటి మనకి రోడ్డు కదా, అందరూ రోడ్డు అడుగుతున్నారు కాబట్టి రోడ్డుకి దగ్గరలో కాబట్టి వన్ ట్వంటీ మీటర్స్ ఉంది. సో నడుచుకుని వచ్చి వచ్చి flat దగ్గరికి ప్రాబ్లం లేదు. సో క్లియర్గా అర్థమైంది కదా, ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. అండ్ మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్న మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe to our channel. Thank you.